అండ్ ఎలక్ట్రిసిటీ వాళ్ళకు दिया पूरा అరేంజ్మెంట్స్.
వాడుకోవట్లేదు అదే తొంభై తొమ్మిది ఏళ్ళ లీజ్ అయిపోయిందని.
ఎగ్జిబిషన్ అట్లా కాదన్న, వచ్చేటప్పటికి పోయేటప్పటికి ఆ దాంట్లోకి వెళ్ళి రావాలి.
Twenty seven पूरा ఆపుతుంది. ట్వంటీ సెవెంత్ ట్వంటీ సెకండ్ నేను
ट्वेंटी नाइन में नहीं है ये।
Twenty second.
Twenty second.
వర్షం వస్తే లోపల, వర్షం వస్తే బయట.
అంతేనా?
ఇదే బాగున్నట్టుంది కదా.
చేద్దామన్న స్టేజ్ ఇక్కడ ఎగ్జిబిషన్ చేద్దాము. అది టికెట్ బంద్ ఉంటుంది, అక్కడికి వస్తారు. అక్కడ ఒక రెండు వేలు మూడు వేల మంది లంచ్ జెంట్స్, అక్కడ లేడీస్ రెండు అట్లా ఎగ్జిబిషన్ కావాలంటే విఐపీలా.
అనుకున్నాం కాబట్టి పిలుస్తాం. మా రాష్ట్ర అధ్యక్షుడు పక్కా చేసుకుంటాం కృష్ణరెడ్డి గారు. ఇది ఇది పార్లమెంట్ పరిస్థితి కాబట్టి మా బన్సల్ గారు వస్తారు, మా ఆర్గనైజ్ సెక్రటరీ గారు చంద్రశేఖర్ గారు వస్తారు. వారితో పాటుగా ఇంకొక ముఖ్య నాయకులను కూడా ఇప్పుడే అనుకుంటున్నాం కాబట్టి పిలిచే ఆస్కారం తప్పకుండా. దీన్ని మంచిగా రిచ్గా చేసుకోవాలనుకుంటున్నాం.
మల్కాజ్ మల్కాజ్గిరి పార్లమెంటు కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎంతమంది?
గొప్ప వేల మంది మీరు ఊహించని మీరు చూస్తారు కదా. మీరు మొన్న ఎన్నికల్లో చూసిండ్రు.
అంటే అంత వే-
మీరు ఎన్నికలలో మా కార్యకర్తలు, మా పార్టీ, మా పద్ధతి అంతా తెలుసు. ఎట్లా సపోర్ట్ దొరికిందో కూడా మీకు తెలుసు. అంటే అన్సీన్ సపోర్ట్, సీన్ సపోర్టే కాకుండా అన్సీన్ సపోర్ట్ ఎంత గొప్పగా వచ్చిందో దానివల్లనే నాలుగు లక్షల మెజార్టీ వచ్చిన విషయం మీకు తెలుసు.
అంటే అన్ని వేల మంది వస్తే సరిపోతుందా?
ఆనాడు మోడీ గారు దేశ ప్రధానమంత్రి కావాలని, భారతీయ జనతా పార్టీ గెలవాలని చెప్పి సంకల్పంతో పాటుగా ఇవన్నీ ఐడనే కాబట్టి వచ్చింది. ఇప్పుడు సంవత్సర కాలంలో మేము ప్రతి నిత్యం ఎక్కడ ఉంటున్నామో మీరు చూస్తున్నారు. వాళ్ళ మధ్యలో ఉంటున్నాం, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నాం. డెఫినెట్గా ఆనాటికేమో ఈటల రాజేందరట అనేటువంటి ఉండే. ఇవాళ నేను ఎవరినో సంపూర్ణంగా పరిచయం అయింది కాబట్టి నేను ఎవరినో, నా వేవ్ లెంత్ ఏందో, నా పని విధానం ఏందో అవన్నీ తెలిసిన వాళ్ళు కాబట్టి డెఫినెట్గా గొప్పగా ఈ సక్సెస్ అయ్యారు. వేలాది మందిగా వస్తారు ఇక్కడ.
అంటే అన్ని వేలాది మంది వస్తే సరిపోతుందా అని ఇవన్నీ? అంటే ఇది ఫంక్షన్ హాల్ అంటే వేరు, మీటింగ్ వేరు కదా అన్న, ఒక దగ్గర కూర్చుంటారు.
ఫ్లోటింగ్ ఉంటుంది కదా, మీటింగ్ కాదు ఇదంతా ఎగ్జిబిషన్ కదా, వస్తుంటారు పోతుంటారు వస్తుంటారు.
ఇక్కడ ఇక్కడనే ఓ లక్ష మందితో మీటింగ్ పెట్టేది కాదు. వస్తుంటారు, ఎగ్జిబిషన్ చూస్తారు, ఇంత భోజనం చేస్తారు, పోతారు. ఇదంతా ఈ విధి విధానాలంతా కూడా మేము ఒక కమిటీ వేసి చేస్తాం. ట్వంటీ సెకండ్ నాడే మాకు ఇది అందుబాటులో ఉందని తెలిసింది కాబట్టి మీకు ప్రైమరీ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాం. కానీ ఏడు నియోజకవర్గాలలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు ఎవరైతే మా నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావచ్చు, మా నియోజకవర్గంలో గతంలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు కావచ్చు, ప్రభారీలు కావచ్చు, నాలుగు జిల్లాలు వస్తాయి మాకు, నాలుగు జిల్లాల అధ్యక్షులు కావచ్చు, మా డివిజన్ అధ్యక్షులు కావచ్చు, మా కార్పొరేటర్లు కావచ్చు, వివిధ హోదాలు ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా మా పరివార క్షేత్ర, మా ఓబీసీ మోర్చా, యువ మోర్చా, ఇతర మోర్చాల నాయకులందరినీ కూడా విక్రమ్ రెడ్డి గారి నాయకత్వంలో కమిటీ వేసి తప్పకుండా ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ గిరివర్ధన్ గారు, మా నందారెడ్డి గారు, నరసింహరావు గారు, మా మా మిత్రులు గంగాధర్ గారు, మా విజయ్ గారు, ఇతర నాయకులందరూ అందరి నాయకత్వంలో కమిటీ వేసి అన్ని ఒక గొప్ప కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించబోతున్నాం. అందరు కూడా మేము పర్సనల్గా ఒక ఆహ్వాన పత్రాన్ని కూడా పంపించే ఆస్కారం ఉంటుంది కాబట్టి మా దగ్గర కొన్ని వేల వేల మంది ఆనాడు ఎన్నికల్లో మాకు సపోర్ట్ చేసినారు వాలంటీర్ కాబట్టి ఇంక్లూడింగ్ మీతో సహా అందరికీ ఖచ్చితంగా మేము ఆహ్వాన పత్రికలు కొట్టి అందరికీ పంచి వేలాదిగా ఇక్కడ భాగస్వామ్యం అయితే చేస్తాం. ఇక్కడ ఎక్కడ ఏ చిన్న లోటు లేకుండా ఈ దోబిఘాట్లనేమో, ఎందుకంటే పెద్ద ఎత్తున వస్తుంది కాబట్టి దోబిఘాట్లనేమో పార్కింగ్ పెట్టుకుంటాం, ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఒక దగ్గర భోజనాలు పెట్టుకుంటాం, ఒక దిక్కు ఎగ్జిబిషన్ పెట్టుకుంటాం, స్క్రీన్లు పెట్టుకుంటాం. ఇవన్నీ కూడా ఇవాటి నుంచి ఇక్కడ ఇంకా నాలుగు రోజులే ఉంది కాబట్టి ఇవాటి నుంచే ఈ కార్యక్రమాల పరంపర కొనసాగుతుంది.
సార్.
భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం పదకొండు సంవత్సరాల మోడీ గారి పరిపాలనలో జరిగిన అభివృద్ధి ప్రపంచవ్యాప్తంగా భారతదేశం దౌత్య రంగంలో అనేక రంగాల్లో సాధించిన విజయాలు, భారత ప్రజానికంలో నరేంద్ర మోడీ గారు వేసిన ఒక ముద్ర, ఇవన్నీ కూడా దేశవ్యాప్తంగా ప్రజల దగ్గర తీసుకుపోవాలన్నటువంటి పిలుపు మేరకి ఇప్పటికే అనేకం జరుగుతూ ఉన్నాయి. మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో ఈ పదకొండు సంవత్సరాల ఆ కార్యక్రమాన్ని ఇంటింటికి తీసుకుపోవాలి, ప్రతి వాడకి ప్రతి డివిజన్ తీసుకుపోవాలనే సంకల్పంలో మేము ఇక్కడ కంటోన్ ఈ మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఈ ఇంపీరియల్ గార్డెన్, అదేవిధంగా ఈ పక్క గార్డెన్ జ్యువెల్ గార్డెన్ ఇక్కడ చూసిపోదామని వచ్చినాం. కానీ ఇప్పుడే తెలిసింది మాకు, మా బోరా సమాజ్ వాళ్ళు కూడా ఇక్కడ పది పన్నెండు రోజుల పాటు ఇక్కడ ఒక ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు. దానికంతా కూడా మేమే.